హెవీ వెహికల్స్ యాక్సిడెంట్ అవ్వడం మనం చూస్తూ ఉంటాం. అలాంటి టైంలో ఎముక ఎముకలు విరిగి బయటకు వచ్చేయడం, మీరు అన్నట్టు నుజ్జు నుజ్జు అయిపోవడం, ఇలాంటి అప్పుడు మీరు ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా అంటే ప్రతి వన్ అవర్కి కూడా మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పారు. సో అలాంటి టైంలో రికవరీకి ఎంత టైం పడుతుంది?
సాధారణంగా ఏంటంటే ఫ్రాక్చర్ అయిన తర్వాత ఫస్ట్ ఎయిడ్ చేస్తాం మామూలుగా. ఎమర్జెన్సీ అంటే డిస్లొకేషన్ కానీ, కాంపౌండ్ ఫ్రాక్చర్స్ కానీ, వాస్కులర్ ఇంజరీ కానీ ఉంటే ఇమీడియట్గా we don't wait. ఇమీడియట్గా పేషెంట్ని మిగతా ఏమైనా ఎలక్టివ్ కేసులు అంటాం, ఎలక్టివ్ కేసులు పోస్ట్ పోన్ చేసేసి ఈ కేసును లోపల ప్రయారిటీ అనమాట దానికి ఇస్తాం. సాధారణ ఫ్రాక్చర్స్కి ఆపరేషన్ చేస్తే యూజువల్గా నైంటీ ఎయిట్ పర్సెంట్ ఏ విధమైన కాంప్లికేషన్స్ ఉండవు. వేరే ఈ కాంపౌండ్ ఫ్రాక్చర్స్ మీరు ఏదైతే చెప్పారో దానికి టైం కూడా చాలా ఎక్కువ పడుతుంది. అంటే రీకన్స్ట్రక్షన్ చాలా చాలా ఇంపార్టెంట్, రీకన్స్ట్రక్షన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఒకటి టైం తీసుకుంటుంది, రెండు రోడ్డు మీద ఈ వాహనాలు మన అవయవాల మీద వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ ఉండే చెత్త చెదారం అంతా కూడా మన బాడీకి అంటుకుంటుంది. అది ఇన్ఫెక్షన్ రేట్ చాలా ఎక్కువ ఉంది.
అవును.
ఒక్కొక్కసారి అక్కడే నరాలు ఉంటాయి, నర్వ్స్ డ్యామేజ్ అవ్వచ్చు, నెర్వ్ డ్యామేజ్ అవ్వచ్చు, లేదా కండరాలు దెబ్బతినవచ్చు, లేదా ఎముక మిస్ అవ్వచ్చు అనమాట. సో టైప్ ఆఫ్ ఇంజరీని బట్టి మనం దానికి టైప్ ఆఫ్ ఆపరేషను అంటే కొంతమందికి ప్లేట్లు వేస్తాము, కొంతమంది స్క్రూస్ వేస్తాం, కొంతమందికి ఎక్స్టర్నల్ ఫిక్సేటర్ అంటాం, కొంతమందికి ఎలిజారా అంటాం, రకరకాల అంటే ఆ నీడ్ ఆఫ్ the అవర్ని బట్టి చాయిస్ ఉంటుందన్నమాట. అంటే ఒక ఓపెన్ మైండ్తో వెళ్తాం ఎప్పుడు కూడా.
ఓకే.
ఆపరేషన్ అంటే పెద్ద పెద్ద హాస్పిటల్లో ఈ సెటప్ ఉంటుంది బాగా. ఈ పేషెంట్కి వస్తే మనం ఎన్ని విధాలుగా ఆపరేషన్ చేయొచ్చు, ఒక ఆరు విధాలుగా ఆపరేషన్ చేయొచ్చు. బెస్ట్ చూసుకుని సెలెక్ట్ చేసుకుని దానికి ఆ పేషెంట్కి అది చేస్తూ ఉంటాం అనమాట.
ఓకే. సో అయితే ఆపరేషన్ కన్నా ముందు డయాగ్నోస్ చేయడం ఇంపార్టెంట్ కదా సార్. డయాగ్నోస్ అంటే ఎలా చేస్తారు, ఎలాంటి టెస్ట్లు ఉంటాయి అంటే మనకి ఇలా క్రిటికల్?
ప్లానింగ్ ప్లానింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. అంటే పేషెంట్ వచ్చిన వెంటనే ఫస్ట్ ఈ ఈ ఏటీఎల్ఎస్ అంటారు అనమాట, acute trauma life support. Patient ముందు స్టెబిలైజ్ చేయాలి. ముందు చూసి మన పేషెంట్కి ఈ పారామీటర్స్ ఎలా ఉన్నాయి, బ్లడ్ ఎలా ఉంది, షుగర్ ఎలా ఉంది, తదవిధంగా అతనికి ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా అంటే కొన్ని వైరల్ స్క్రీనింగ్స్ అంటాం, హెపటైటిస్ లాంటివి ఏమైనా ఉన్నాయా చూసుకోవాలి. ఆ తర్వాత కిడ్నీ ఫంక్షన్స్ ఎలా ఉన్నాయి అన్నీ చూసుకుంటాం, ఎలక్ట్రోలైట్స్ ఎలా ఉన్నాయి చూసుకుంటూ ఉంటాం. ఇది చూసుకుని స్టే స్టెబిలైజ్ చేయడానికి కనీసం ఒక్కొక్కసారి త్రీ ఫోర్ అవర్స్ పడుతూ ఉంటుంది.
ఓకే.
ఒక్కొక్కసారి మనకు అంత సమయం కూడా ఉండదు అనమాట. ఒకవైపున ఆపరేషన్ నడుస్తూ ఉంటుంది, ఇంకోవైపున ఈ అనస్థిస్టులు నిజంగా చాలామంది సర్జన్సే ఇది అనుకుంటారు, కానీ అన్సంగ్ హీరోస్ వీళ్ళంతా అనస్థిస్టులు. వాళ్ళు చాలా విగరస్గా ప్రయత్నం చేయవలసి వస్తుంది పేషెంట్ స్టెబిలైజ్ చేయడం. రక్తం పోతుంది, ఒక్కొక్కసారి కొంతమందికి రెండు మూడు లీటర్లు రక్తం పోతుంది. అటువంటి పేషెంట్కి ఏంటంటే టెంపరీగా బ్లడ్ ఎక్స్ప ప్లాస్మా ఎక్స్పాండర్స్ ఇచ్చి బీపీ మెయింటైన్ చేస్తూ ఈ ఇంకొక హాఫ్ అన్ అవర్లో బ్లడ్ అంతా తీసుకొచ్చి బ్లడ్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఇలా చేసుకుంటూ ప్లానింగ్ చేసుకుంటూ ఎవరో ఇన్వాల్వ్మెంట్, వాస్కులర్ సర్జన్ ఇన్వాల్వ్మెంట్ ఉందా, ప్లాస్టిక్ సర్జన్ ఇన్వాల్వ్మెంట్ లేదా ప్యూర్లీ ఆర్థోపెడిక్ ఇంప్లా ఇన్వాల్వ్మెంట్ ఉందా చూసుకుని దాన్ని బట్టి ప్లాన్ చేస్తూ ఉంటాం అనమాట.
ఓకే.